హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఆస్ట్రేలియా కంట్రీ మెల్బోర్న్ సిటీలో ఉంటాను. ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే డిస్కస్ చేద్దాము. నేను నిన్న ఒక వీడియో చేశాను ఈ ఆస్ట్రేలియాలో ప్రొటెస్ట్ గురించి అండ్ సోషల్ మీడియా ఏం చూపిస్తుంది, లేకపోతే మీడియా ఏం చూపిస్తుంది అనే దాని గురించి చేశాను. దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ అలాగే నేను కొన్ని వీడియోస్ చూస్తున్నాను, వాటి కింద ఎన్ఆర్ఐస్ గురించి కామెంట్స్ చూస్తే ఎందుకు ఇంత హేట్ ఉంది అనేది నాకు అర్థం కాలేదు. తర్వాత దాని గురించి రీసెర్చ్ చేసి ఆలోచించి నేను కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేశాను. సో ఈ వీడియో అయితే ఎవరిని హర్ట్ చేయడానికి కాదు, నా పర్సనల్ ఒపీనియన్ అని చెప్తున్నాను. సో వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ నేను చిన్న రీజన్స్ నుంచి పెద్ద రీజన్స్ వరకు స్టార్ట్ చేస్తాను. అండ్ దానికంటే ముందు కొంచెం ఇంట్రడక్షన్ మాట్లాడుకుందాము. ఈ సోషల్ మీడియాలో కానీ, లేకపోతే యూట్యూబ్లో కానీ, లేకపోతే బయట సొసైటీలో కానీ ఎన్ఆర్ఐస్ అంటే ఏదో దేశద్రోహులు అన్నట్లు చూస్తున్నారు. అట్లుంది పరిస్థితి. అండ్ నేనేం అఫెండ్ అవ్వలేదు. నేను అంతా సోషల్ మీడియాలో ఎవరో ఏదో కమెంట్ చేశారో ఎన్ఆర్ఐ మీద నేను పర్సనల్గా దాన్ని హార్ట్కి అయితే తీసుకోను. బట్ నాకు అసలు ఎందుకు ఇలా ఈ ట్రెండ్ ఎందుకుంది, ఈ మైండ్ సెట్ ఎందుకుంది కొంతమంది ఇండియన్స్కి అనేది నేను కొంచెం రీసెర్చ్ చేశాను నిన్న ఈరోజు. సో హేట్రెడ్ అయితే చాలా ఉంది, అంటే ద్వేషం ద్వేషం అయితే చాలా ఉంది. అండ్ ఫస్ట్ చిన్న రీజన్తో స్టార్ట్ చేస్తే, మనకి ఎప్పుడైనా సరే చిన్నప్పటి నుంచి డివిజన్ అనేది నేర్పిస్తారనమాట. డివిజన్ అంటే లెక్కల్లో డివిజన్ కాదు, అంటే వాళ్ళు మనము అనే డివిజన్ చిన్నప్పటి నుంచి నేర్పిస్తారు సొసైటీ, స్కూల్లో కాదు, సొసైటీ నేర్పిస్తుంది. అండ్ ఆ డివిజన్కే మనం అలవాటు పడుతాం, అంటే అలవాటు పడిపోతాం. అంటే ఎలా అంటే ఇప్పుడు వాళ్ళకంటే మనమే గొప్ప అనేది ఇంటర్నల్ ఈగో సాటిస్ఫాక్షన్ అనేది డెఫినెట్లీ ఉంటుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, మనకి ఇప్పుడు ఎవరినైనా తీసుకుంటే వాళ్ళు ఓ మన కంట్రీ వాడు కాదు కదా అని అనుకుంటాం ఫస్ట్, మన కంట్రీని గొప్పది అని అనిపిస్తుంది. తర్వాత నెక్స్ట్ ఓకే మన స్టేట్ వాడు కాదు కదా, మన స్టేట్ వాళ్ళే గొప్ప వాళ్ళు అనిపిస్తుంది. తర్వాత ఓకే మన స్టేట్ అయినా సరే మన డిస్టిక్ కాదు కదా, మన మనకంటే గొప్ప వాళ్ళు అయితే కాదనిపిస్తుంది. తర్వాత ఇంకా మన ఏరియా అయితే మన ఏరియా అయినా సరే మన లొకాలిటీ చాలా మంచిది, అది చాలా చీప్ లొకాలిటీ, దాంట్లో డస్ట్ ఎక్కువ ఉంటుంది, ఇది ఇది అన్ ఇది ఎక్కువ ఉంటుంది అనమాట. అండ్ ఇంకా మన ఇంట్లోకి వచ్చేసరికి పర్సనల్ ఈగో వస్తుంది. అంటే నేను మేల్ని కదా, నేను మగోడిని కదా, లేకపోతే నేను ఆడపిల్లని కదా, ఈ పర్సనల్ ఈగో వస్తుంది. అండ్ ఇంకా ఎవరైనా బాగా క్లోజ్ వాళ్ళైనా సరే వాళ్ళు మన క్యాస్ట్ కాదు కదా, మనకంటే గొప్ప వాళ్ళు కాదు, మన క్యాస్ట్ అయితే మన క్యాస్ట్ అయినా సరే వాళ్ళది మన క్యాస్ట్లో వేరే రకం. ఇలాంటి డివిజన్ అనేది ప్రతి ఒక్క దశలో ఉంటుందన్నమాట మనకి అది. సో ఆ డివిజన్ చేసేవాళ్ళు ఫస్ట్ అంటే లోయెస్ట్ లెవెల్ కేటగిరీ. అంటే లోయెస్ట్ లెవెల్ కేటగిరీ అంటే ఎట్లా చెప్పాలి? అక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నా నేను. సో, ఇది వాళ్ళకి నిజంగా వాస్తవం పెద్ద పిక్చర్‌లో చూడలేరు కాబట్టి ఏదో వచ్చేసి కామెంట్ చేస్తారు. లేకపోతే అలా వాడి పర్సెప్షన్ ఉంటదనమాట. ఎన్ఆర్ఐలు మంచోళ్ళు కాదు, దేశభక్తులు కాదు వాళ్ళు అని. సో, సెకండ్ వచ్చేసి మనకి మీడియా ఒక ఏదైనా పదే పదే రు రుద్దితే <clears throat> మనకి సోషల్ మీడియా కానీ, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ పదే పదే రుద్దితే అది నిజమని నమ్ముతాము. లేకపోతే టెక్స్ట్ బుక్స్ కానీ, బుక్స్ కానీ ఏదైనా చెప్తే అది నిజమని నమ్ముతాము. మనం సత్యాన్వేషణ అనేది చేయమనమాట. సో, పూర్వకాలంలో అంటే అసలు మన రాజులు అంతకంటే పూర్వకాలంలో ఎవరు ఏమీ చెప్పేవాళ్ళు కాదు మనకి. అంటే ఇది కరెక్టు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేవాళ్ళు కాదు. ఎవడన్ ఆహ్, వాళ్ళంతట వాళ్ళే తెలుసుకోవాల్సొచ్చేది. దాన్ని సత్యాన్వేషణ అనేవాళ్ళు. అండ్ దాని మీదే చాలామంది ఇయర్స్, ఇయర్స్ స్పెండ్ చేసేవాళ్ళు. అంటే ఏది నిజం అనేది తెలుసుకోవడానికి మన ఓన్ మేధస్సు ఉపయోగించి చేసే పననమాట అది. సో, అక్కడ ఇలా చెయ్యి, అలా చెయ్యని ఎప్పుడు ఎవరు చెప్పరు. ఇది కరెక్టా, అది కరెక్ట్ కాదని ఎవరు చెప్పరు ఆ కాలంలో. సో, రాను రాను ఎలా వచ్చిందంటే మనకి ఓవర్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి అండ్ ఈ ఆలోచన శక్తి అనేది తగ్గింది. సో, దీనివల్ల పర్సెప్షన్‌తోని ఏదో అనుకుంటారు. ఆ దేశభక్తులు కాదు ఆళ్ళు అది ఇదని. నాకు చాలా ఫన్నీగా అనిపిస్తది. ఫర్ ఎగ్జాంపుల్ నన్నే ఎగ్జాంపుల్ తీసుకుంటే నేను ఆర్ఎస్ఎస్ కార్యకర్తని. అండ్ నేను చదివింది ఆర్ఎస్ఎస్ స్కూల్‌లో. అండ్ <laughs> మీరే చెప్పండి, దేశభక్తుడిని కాదా నేను? సో, ఇలాంటివి నాకు నవ్వు అనిపిస్తది. నవ్వు <clears throat> ఇలాంటివి వింటే నాకు నవ్వొస్తది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఎన్ఆర్ఐస్ ఇండియా వచ్చినప్పుడు వాళ్ళు చేసే బిహేవియరు, వాళ్ళు మాట్లాడే మాటలు, ఇండియాలో ఇది ఉంది, చెత్త ఉంది, లేకపోతే డస్ట్ ఉంది, లేకపోతే ఇండియన్ పొ పొలిటీషియన్స్ ఇలా ఉన్నారు, లేకపోతే ఇండియాలో పాలసీస్ ఇలా ఉన్నాయి, ఇండియాలో ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది, ఎవడు రూల్స్ ఫాలో అవ్వడు, ఇలాంటివన్నీ ఎన్ఆర్ఐస్ ఇండియా వెళ్ళినప్పుడు కామెంట్స్ చేస్తారు. సో, దానివల్ల ఆ పర్సెప్షన్ ఉంటదనమాట. వీళ్ళు చాలా ఆహ్, అంటే ఫారెన్ వెళ్ళి ఒక వన్, టూ ఇయర్స్ ఉండగానే చాలా ఫోజులు కొడుతున్నారు అనే పర్సెప్షను ఏర్పడుతదనమాట. అందరూ అలా ఉండరు. బట్ ఆ పర్సెప్షన్ అనేది ఈజీగా స్ప్రెడ్ అవుతది సొసైటీలో. ఎవరైనా సరే ఇండియాని నెగెటివ్ కామెంట్ చేస్తారు అని. అండ్ నెక్స్ట్ లెవెల్ వచ్చేసి ఎన్ఆర్ఐస్ ఎక్కువ ఇన్వెస్ట్‌మెంట్ చేసి ప్రాపర్టీ ప్రైజెస్ పెంచారు అని. ప్రాపర్టీ ప్రైజెస్ పెంచడం అంటే ఎన్ఆర్ఐస్ ఎప్పుడు పెంచరు. దాంట్లో కొంచెం వాస్తవం ఉండొచ్చు. బట్ <coughs> సారీ దాంట్లో కొంచెం వాస్తవం ఉండొచ్చు. బట్ ఎన్ఆర్ఐస్ ఇన్వెస్ట్ చేసినంత మాత్రాన ప్రైజెస్ అయితే పెరగవు. ఈ రియల్ ఎస్టేట్ అనేది ఫాల్స్ ప్రొజెక్షన్ ఉంటది ఎప్పుడు. అంటే యాక్చువల్‌గా మనకి యాక్చువల్ వాల్యూ కోటి రూపాయలు అయితే అక్కడ మార్కెట్ వాల్యూ త్రీ క్రోర్స్ అలా ఉంటది. సో, అది ఫాల్స్ ప్రొజెక్షన్ అనమాట. రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీ నుంచే, బిజినెస్ నుంచే అది ఫాల్స్ ప్రొజెక్షను. సో, వాల్యుయేషన్ అయితే చాలా ఎక్కువ ఉంటది. ఆహ్, హైదరాబాద్ లాంటి సిటీలో గానీ, లేకపోతే వైజాగ్ లాంటి సిటీలో గానీ వాల్యుయేషన్ చాలా ఎక్కువ ఉంటది. సో, దానికి ఎన్ఆర్ఐలు కొంచెం కాంట్రిబ్యూట్ చేసుంటారు. ఎందుకంటే ఈజీగా డబ్బులు వస్తాయని ఒక అపోహ ఉంటది కదా అక్కడ ఉన్న వాళ్ళకి. సో, అది కొంచెం కాంట్రిబ్యూట్ చేసి ఉండొచ్చు. బట్ అలా అయితే కాదు. అండ్ పొలాలు కూడా, పొలాలు కూడా ఇబ్బడి ముబ్బడిగా కొంటున్నారు, పెంచేస్తున్నారు. అలా ఏం కాదండి. అంటే నాకు తెలిసైతే ఇబ్బడి ముబ్బడిగా కొంటాము, దానివల్ల ప్రైజెస్ అయితే పెరగవు. దాన్ని మనం బ్రాడర్ ప్రాస్పెక్టివ్‌లో చూడాలి. నేనేం డిఫెండ్ చేసుకోవట్లేదు. నేను ఎన్ఆర్ఐని కాబట్టి <laughs> నేను ఇండియాలోనే పుట్టి పెరిగాను, ఇండియన్నే. నెక్స్ట్ వచ్చేసి ఈ సోషల్ మీడియాలో ఇప్పుడు రీసెంట్‌గా ఇండియన్స్ చేసే పనులు ఆహ్, ఫారిన్ కంట్రీస్‌లో. ఆహ్, అంటే ఇక్కడికొచ్చి ఆహ్, మనం కల్చర్‌ని వదిలేసి ఎట్లా పడితే అట్లా చేస్తాము, అమ్మాయిల్ని ఏడిపిస్తాము, ఇంకా ఈ జూదానికి అలవాటు పడతాము, గ్యాంబ్లింగ్ ఎక్కువ చేస్తాము. ఇలాంటి రకరకాలువి ఉంటాయి. అందరూ అలా ఉండరు ఫ్రెండ్స్. యాక్చువల్‌గా ఎలా ఉంటదంటే సిట్యుయేషను, ఇక్కడికొచ్చే వాళ్ళు మోస్ట్‌లీ ఇక్ ఇండియాలో ఎంత పెద్ద తోపైనా సరే ఇక్కడ భయపడుతూ ఉండాలి. ఎందుకంటే ఏ చిన్న తప్పు చేసినా సరే డిపోర్టేషన్ అవుతుంది. మన వీసా క్యాన్సిల్ అవుతుంది. మన లైఫ్ లాంగ్ కష్టపడి ఇక్కడ వీసా తెచ్చుకొని ఇక్కడ ఉండి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలని ట్రై చేస్తారు అందరూ. మోస్ట్‌లీ. ఎక్కడో ఒక చోట అలాంటోళ్ళు ఉంటారు. ఇండియాలో కూడా ఉంటారు అలాంటోళ్ళు. ఇక్కడ కూడా ఉంటారు. అంతే. అంతే తప్ప ఎన్ఆర్ఐస్ అందరూ అలా ఉంటారు, ఎన్ఆర్ఐస్ అందరూ రోజు పబ్బులకెళ్ళి తాగుతారు, ఎన్ఆర్ఐస్ అందరూ రోజు పార్టీలు చేసుకుంటారు, అట్లేం ఉండదు ఫ్రెండ్స్. అందరూ అలా ఉండరు. మనం ఇక్కడికొచ్చింది లైఫ్ సెట్ చేసుకోవడానికి. చాలామంది లైఫ్ కష్టపడతారు, హార్డ్ వర్క్ చేస్తారు. హార్డ్ వర్కింగ్ చాలా రివార్డ్ ఉంటది ఇక్కడ. సో, దాని గురించి నేను పెద్ద వీడియో చేస్తాను. ఎందుకంటే ఆహ్, అసలు మన ఇండియన్స్ రిటర్న్ ఎందుకు రావడం అనేది చాలా పెద్ద వీడియో చేస్తాను. సో, ఇవన్నీ రీజన్స్ కలిపి కొట్టి ఇన్- అసలు ఎన్ఆర్ఐస్ అంటేనే ఒక దేశద్రోహుల్లాగా అయితే చూస్తున్నారు. ఫ్యాక్ట్స్ మాట్లాడుకోవాలంటే మేము యాక్చువల్లీ ఇక్కడ ట్యాక్స్ కడతాము, ఇండియాలో కూడా ట్యాక్స్ కడతాము. ఇక్కడ ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ కడతాము. ఇండియాలో మనం ఏది కొన్నా సరే ట్యాక్స్ కూడా కడతాము. అండ్ ఇంకొకటి NRIs almost three point five percent జీడిపికి contribute చేస్తారు. Three five three point five percent అంటే మనకి ఆల్మోస్ట్ ఎంత వస్తుంది, one hundred and fifteen billions దాకా వస్తుంది. సో, అంత కాంట్రిబ్యూట్ చేస్తారు ఇండియన్స్ ఇండియన్ జీడిపికి. అంటే మీరు మీ ఇంటికేగా పంపించేది, మాకేమైనా పంపిస్తున్నారా అని మీరు అనుకోవచ్చు. అలా కాదు ఫ్రెండ్స్. యాక్చువల్‌గా మనకి ఎప్పుడైనా సరే దాన్ని బ్రాడర్ పిక్చర్ <clears throat> ఎప్పుడైనా సరే దాన్ని బ్రాడర్ పిక్చర్‌లో చూడాలి. అంటే మనము ఎప్పుడైనా డబ్బులు పంపించినప్పుడు పర్చేస్ పవర్ పెరుగుతుంది ఇండియాలో. అండ్ దానివల్ల డెఫినెట్‌లీ కంట్రీకి అయితే డెవలప్‌మెంట్ ఉంటది. ఇప్పుడు మేమనే కాదు, పెద్ద పెద్దోళ్ళు ఇండస్ట్రీస్ పెట్టి సామాన్యుడికి ఏం ఉపయోగం ఉండదు దానివల్ల. అంటే మనకి కనిపించదు ఉపయోగం. కానీ ఇండియన్ ఎకానమీ డెవలప్ అవుతుంది. దానివల్ల కొత్త జాబ్స్ అయితే క్రియేట్ అవుతాయి. దానివల్ల మనకి కంట్రీ చాలా ఫార్వర్డ్‌లోకి వెళ్తది. సో, అలా ఆ ఉద్దేశంతో చూడాలి తప్ప మీ పర్సనల్‌గా మీరు ఫ్యామిలీకి పంపించుకుంటే మాకేంది అని కాదు. Actually Indians one fifteen billions దాకా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు జీడిపికి. చాలా తక్కువ అయితే కాదు అమౌంట్, చాలా చాలా ఎక్కువ పెద్ద అమౌంటే అది. అండ్ మేమైతే ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటాము. అండ్ ఇండియా గురించి అంత నెగిటివ్ ఎప్పుడు మాట్లాడుకోము మేము. ఎప్పుడైనా సరే ఇండియాని మిస్ అవుతాం మేము డెఫినెట్లీ. మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇండియాలోనే ఉంటారు. ఇండియా ఖచ్చితంగా మిస్ అవుతాము. ఈ ఫంక్షన్స్ కానీ, ఇంకా ఇండియాలో ఈ ఫెస్టివల్స్ కానీ. ఇప్పుడు రీసెంట్గా గణేష్ నిమజ్జనం జరుగుతుంది. మేము ఎప్పుడు చాలా చాలా బాగా చేసుకుంటాం హైదరాబాద్లో ఉండేటప్పుడు. ఇప్పుడు చేసుకోలేదు. ఇలాంటివన్నీ డెఫినెట్లీ మిస్ అవుతాము. బట్ మేము అయినా సరే ఇక్కడ ఎందుకు ఉంటున్నామంటే డెఫినెట్లీ ఒక పెద్ద వీడియో అయితే చేస్తాను రేపు కానీ ఎల్లుండి కానీ. ఆ వీడియోలో అయితే కంప్లీట్గా డిస్కస్ చేస్తాను నేను. NRIs అసలు రిటర్న్ ఎందుకు రారు ఇండియా, అండ్ నేను ఎందుకు రిటర్న్ రావట్లేదు ఇండియా, ఇవన్నీ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. హోప్ నేనైతే నేను చెప్పాలనుకుంది క్లియర్గా చెప్పినా నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఆస్ట్రేలియా గురించి అన్ని రకాల వీడియోస్ చేస్తాను. ఇలాంటి వీడియోస్ చాలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఎక్కువగా visa information videos, lifestyle videos, vlogs చేస్తూ ఉంటాను. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. And then take care. Bye bye. See you. Jai Hind.